హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనము అంతకితమ శ్లోకంలో భగవంతుడి యొక్క వంశం గురించి తెలుసుకున్నాం. ఆ వంశం నుంచి అవతరించారు భగవంతుడు, రఘువంశం నుంచి. వాళ్ళ తండ్రి భగవానుడి యొక్క తండ్రి దశరథ మహారాజు గురించి, వాళ్ళ తండ్రి గురించి అట్లా తెలుసుకున్నాం. ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. తస్యానుచరితం రాజా ఋషిభిస్తత్వాదర్శిభిః శృతం హి వర్ వర్ణితం భూరి త్వయా సీతాపతేర్ముహు. పరీక్షిత్ మహారాజా, శ్రీరామచంద్రుని దివ్యచరితము తత్వదర్శులకు ఋషులచే వర్ణితమైనది. సీతాపతియగు శ్రీరాముని గూర్చి నీవు ఇదివరకే పలుమార్లు వినియుంటివి కనుక ఆ చరితము ఇప్పుడు సంక్షిప్తంగా చెప్పబడును, వినుము. మనకిక్కడ భగవంతుడి యొక్క రామచంద్రుని యొక్క చరితం అంతగతం చాలామంది చాలాసార్లు తెలుసుకున్నారు. ఈ ఈ సంక్ష సంక్షిప్తమైన రామాయణం కొన్ని విషయాలు మళ్ళా మీరు తెలుసుకోండి. తత్వదర్శులు అంటే భగవంతుడు తత్వం ద్వారా, అంటే మనం బాగా తత్వాన్ని చేయాలి. ఎవరు భగవంతుడు, ఎట్లా ఆయన ఏమేమి లీలలు చేస్తాడు, ఆయన అన్నీ ఎట్లా తెలుసుకోవాలి, ఆయన ఎక్కడుంటారు, ఆయన ఏం చేస్తూ ఉంటారు, ఈ విధమైన విషయాన్ని తత్వం ద్వారా తెలుసుకున్న ఆ ఋషులు సీతాపతి అయిన భగవానుణ్ణి గురించి పలుమార్లు ఆ చరితం తెలుసుకున్నావు. ఇప్పుడు నేను దాని గురించి వివరంగా తక్కువ అర్థమయ్యే విధంగా చెప్తానని పరీక్షిత్ మహారాజు చెప్తున్నారు. పరీక్షిత్ మహారాజుకి చెప్తున్నారు శుకదేవ్ గోస్వామి. జాయ్ రాజా రామచంద్ర మహాప్రభుకి జయ. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అందరికి కూడా హరే కృష్ణ.